Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ప్రతి పూజలో శుభకార్యాల్లో మామిడి ఆకులను ఎందుకు ఉపయోగిస్తారో తెలుసా? ఏ పూజ తలపెట్టినా, ఎలాంటి శుభకార్యం చేస్తున్నా హిందువులు ఖచ్చితంగా మామిడి ఆకులు వాడతారు. ఇంటి ముందు మామిడి ఆకులు తోరణాలు కడతారు. ఈ ఆచారం సత్యయుగం నుంచి వస్తుంది. అసలు మామిడి ఆకులకు శుభకార్యాలకు ఉన్న సంబంధం ఏమిటి? ఏ ఆకుకు లేని ప్రాధాన్యత హిందువులు మామిడి ఆకుకు ఎందుకు ఇచ్చారు? పురాణాల్లో మామిడి ఆకు గురించి ఏముందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ సంప్రదాయం ప్రకారం మామిడి ఆకులకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. పూజల్లో తప్పనిసరిగా మామిడి ఆకులు ఉపయోగిస్తారు. అలాగే హిందూ మతంలో చెట్లు, మొక్కలను పూజిస్తారు. ఎందుకంటే వాటిల్లో దేవతలు, దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతారు. మామిడి ఆకులలో కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు పొందుతారు. అలాగే జీవితంలోని అడ్డంకులు తొలగిపోతూని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా పూజలో మామిడి చెట్టు కలప ఆకులను ఉపయోగించడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. వాస్తుశాస్త్ర ప్రకారం కూడా మామిడి ఆకులకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. వీటితో కొన్ని ప్రత్యేక పరిహారాలు చేస్తే అన్ని బాధలు, సమస్యలు తొలగిపోతాయని, ఆనందం, అదృష్టం వస్తాయని నమ్ముతారు. ఈ పరిహారాలు ఒక వ్యక్తి జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగిస్తాయి. జీవితంలో సంపద, ఆనందాన్ని తీసుకొస్తాయి. శుభకార్యాలలో మామిడి ఆకులు మామిడి చెట్టు ఆకులను మహాలక్ష్మీదేవి ప్రేమతో సంబంధం కలిగి ఉంటుంది. మామిడి ఆకులు సంతానోత్పత్తికి చిహ్నంగా భావిస్తారు. మన్మధుడితో కూడా సంబంధం కలిగి ఉంటుంది. శుభకార్యాలలో మామిడి ఆకులు ఉపయోగిస్తే విజయం, ఆనందం, శాంతి నెలకొంటాయి. ఇవి అంగారక గ్రహంతో ముడిపడి ఉంటాయని చెబుతారు. ఆర్థిక ఇబ్బందులు అధిగమించేందుకు, ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నట్లయితే మామిడి ఆకులతో ఈ పరిహారం చేయండి. మీ నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందేందుకు, డబ్బు కొరత అధిగమించేందుకు మామిడి ఆకుల కొమ్మను పదకొండు సార్లు పచ్చి నూలుతో చుట్టి తేనెలో ముంచి శివుడికి అభిషేకం చేయాలి. తేనెతో ముంచిన భాగం శివలింగానికి ఎదురుగా ఉండాలని గుర్తుంచుకోండి. ఈ చర్యలు తీసుకోవడం వల్ల ధన కొరత తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుందని నమ్ముతారు. నరదృష్టి తొలగించేందుకు పండుగలు వచ్చాయంటే తప్పనిసరిగా ఇంటి గుమ్మాలకు మామిడి ఆకుల తోరణాలు కట్టుకుంటారు. ఇంటి ప్రధాన ద్వారం మొత్తం మామిడి ఆకుల తోరణాన్ని ఉంచడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కుటుంబ సభ్యులు ఎవరి మీద చెడు కన్ను పడదు. ఇంట్లో సానుకూలత, శుభకార్యాలకు ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతాయి. సంతోషం, శ్రేయస్సు ఇంట్లో ఎప్పుడూ నిలిచి ఉంటాయి. సంపద పొందేందుకు వాస్తు ప్రకారం పూజ చేసేటప్పుడు మామిడి ఆకులతో నీటిని చల్లడం వల్ల డబ్బు కొరత తొలగిపోతుంది, సంపద ప్రయోజనాలు కలుగుతాయి. వినాయకుడికి మామిడి ఆకులు వాస్తు ప్రకారం శుభకార్యాలలో వినాయకుడికి మామిడి ఆకులని సమర్పించడం వల్ల వ్యక్తి జీవితంలో సంతోషానికి ఎప్పుడూ లోటు ఉండదు. అలాగే ఇంట్లో సంపద, శ్రేయస్సు లభిస్తుంది. పూజ సమయంలో ఇంట్లో ఉన్న పూజ గదిని మామిడి ఆకులతో అలంకరించడం కూడా శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఆధ్యాత్మిక పురోగతి ఉంటుంది. వృత్తిలో విజయం కోసం వృత్తిలో ఆటంకాలు ఎదుర్కోలేకపోతున్నారా? అయితే మామిడి ఆకులతో ఈ పరిహారం పాటించి చూడండి. మీ వృత్తి జీవితం సాఫీగా సాగుతుంది. మామిడి చెట్టు వేళ్లపై నీరు పోసి మామిడి చెట్టుకి నమస్కరించాలి. ఇలా చేయడం వల్ల కెరీర్కు సంబంధించిన సమస్యలు తొలగిపోయి విజయ మార్గాలు తెరుచుకుంటాయి. వృత్తిలో ఆటంకాలు తొలగిపోతాయి. ఇంటి తలుపు ఇలా ఉంచారంటే అన్నీ కష్టాలే, జాగ్రత్తగా ఉండాలి. ఇంటి ప్రధాన తలుపును ఎల్లప్పుడూ రెండు చేతులతో తెరవాలి. ఇంటి తలుపును ఎప్పుడూ తెరిచి ఉంచవద్దు, ఇది దురదృష్టాన్ని కలిగిస్తుంది. ఇంటి అలంకరణ లేదా ఏదైనా శుభకార్యమైనా ఇంటి ప్రధాన ద్వారం ఎల్లప్పుడూ మామిడి ఆకులతో అలంకరించబడి ఉంటుంది. అయితే ఈ చెట్టు ఆకులు చాలా విశిష్టమైనవని మీకు తెలుసా? వాటి ప్రతి శుభకార్యాల్లో ఉపయోగిస్తారు. అదేవిధంగా ఇంటి ప్రధాన ద్వారం ఏ చెట్టుతో కట్టబడిందో ఆ చెట్టుకు ఉన్న చెక్క శుభమో అశుభమో తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారం బాగా చేస్తే ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు. మీ కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. కాబట్టి మన ఇంటి మెయిన్ డోర్ను సరిచేయాలంటే ఏం చేయాలో తెలుసుకున్నాం. ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతుంటే మెయిన్ డోరు వరండాలో ముగ్గు వేసి పూలు వేయాలి. ఫలితంగా ఇంట్లోకి అడుగుపెట్టిన వ్యక్తి మనసు ఆనందంగా ఉంటుంది. ఇంటి డోరు ఎల్లప్పుడూ చెక్కతో ఉండాలి, వాకిలి కలిగి ఉండాలి. ఎందుకంటే ఇది మనకు గౌరవంగా ఉండాలని బోధిస్తుంది. మూడు నుండి ఐదు అంగుళాల ఇంటి వాకిలి ఉంటే మంచిది. ఇంటి ప్రధాన ద్వారం మీద మామిడి ఆకుల పువ్వులు పెట్టడం మంచిది. ఇంటి వెలుపల మీరు శుభం శుభం అని రాస్తే ఏ దుష్టాత్మ మీ ఇంట్లోకి ప్రవేశించదు. ఇంటి ప్రధాన ద్వారం సీసంతో చేస్తే మంచిది. రోహి, అశోక, వేపచందన్, పతంగ్, అర్జున, లోద చెక్కలను వాస్తు గ్రంథాలలో పరిగణిస్తారు. అదేవిధంగా ఇంటి ప్రధాన ద్వారం బహత్, ఓస్ట్ ట్రీ, బర్గట్, పంకడ్, కీత్ పేరుతో నిర్మిస్తే చాలా అశుభం. ఎల్లప్పుడూ ఇంటి ప్రధాన తలుపును రెండు చేతులతో తెరవాలి. ఇంటి తలుపును ఎప్పుడూ తెరిచి ఉంచకూడదు. తద్వారా ఎవరైనా ఒకరి ఇంట్లోకి చూడగలరు, సంపద పోతుంది. ఇంటి తలుపు శబ్దం చేస్తే అది వికారమైనదిగా పరిగణించబడుతుంది. దానిని సరిగ్గా సరిచేయండి. ఇంటి మెయిన్ డోర్ను జాగ్రత్తగా ఉంచితే మీ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుంది. మీ ఇంటికి సంపద వస్తుంది. అలాగే ప్రధాన ద్వారం దగ్గర ఉన్న కడపటికి పసుపు కుంకుమ ప్రతి శుక్రవారం రాస్తే లక్ష్మీ కళ ఉట్టిపడటం కాకుండా ఎప్పుడు మీ ఇంటికి లక్ష్మీ నివాసంగా ఉంటుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.